గతంలో ఉన్న ఒక హోమ్ మినిస్టర్ ఒక ఎస్ఐ గారి ట్రాన్స్ఫర్ అంటే ఎస్ఐ కాదు కదా, హెడ్ కానిస్టేబుల్ కాదు, కానిస్టేబుల్ ట్రాన్స్ఫర్ చేసేది ఏం లేదయ్యా. ఏమైనా హోమ్ మినిస్టర్ నేను ఉన్నా కాబట్టి పెళ్లి పత్రికలు వస్తాయి, ఆ పత్రికలు మా పిఏ చూసుకుంటా ఉంటాడు. ఇలా ఏ పెళ్లిలో పోవాలి, ఏడా భోజనం చేసినారు, ఎందుకంటే మన ముప్పై నలభై మంది సెక్యూరిటీ డ్రైవర్లు ఉన్నారు.
ఆ,
మరి ఇంకా వీళ్ళని చదవాలంటే తక్కువ ఖర్చు అవుతుందా?
ఆ,
ఏమరా ఎన్ని పత్రికలు వచ్చినాయి వెయ్యాలన్నదట.
ఆ.
అంటే రెండే ఉన్నాయి సూర్రా గట్టి చూడు, మరి చాలా మంది పోవాలి కదా మరి అన్నదట. అంటే ఇక కొన్ని సీజన్లలో పెళ్లిళ్ళు కావు కదా, పెళ్లి కాక సూర్రా పత్రికలు ఏమైనా వచ్చినాయా చూడు, మరి ఎక్కడ పెళ్ళిళ్ళు అంటే సార్ ఇవాళ ఏం రాలేదు, సూర్రా ఉంటే ఒకటో రెండో ఉంటే చూడు, ఆ గృహప్రవేశాలు ఏదో ఉంటే చూడు అంటే సార్ ఏం లేవనగానే ఏం లేవారా ఎట్లరా, ఇక సరే పోరి ఐదు వేలు ఇస్తున్నా పోయి తిండిరా పోరి అన్నదట.
ఆ. గృహప్రవేశాలు ఏముంటాయి
అంటే నామ మాత్రము నిజంగా చెప్పిన మంత్రులు తప్ప ఏకఛత్రాధిపత్యం వహించిన ముఖ్యమంత్రులు ఈ ప్రాంతీయ పార్టీలు, ఈ దేశానికి ప్రాంతీయ పార్టీలు ఏ రాష్ట్రంలోనూ కానీ మన రాష్ట్రంలోనే కాదు, అత్యంత ప్రమాదం.
నా నాకా పాపం పాపం నువ్వు చెప్పేది నువ్వు చెప్పేది ఎవరో పెద్ద మనిషి కాలం చేసిండు.
కాలం చేసిండు దూరం వెళ్ళి ఇప్పుడు లేడు.
ఆ, లేడు.
నిజంగా చెప్తున్నా చాలా ఘోరం సజ్జన్. నిజంగా ప్రాంతీయ పార్టీలు ఈ దేశానికి అత్యంత ప్రమాదకరం ఏ రాష్ట్రంలోనైనా.
అత్యంత ప్రమాదం.
ఇంకోటి చెప్పాను, ఇక్కడ కాదు, ఈ భారత ఈ భారతదేశంలో ఉన్న రాష్ట్రాలల్లో ప్రాంతీయ పార్టీలు నిజంగా ఆ రాష్ట్రానికి ప్రమాదకరం, దేశానికి ప్రమాదకరం.
ఏ రాష్ట్రమైనా అంతే.